ఇంటి దగ్గరకైతే వచ్చినాం.
ఇది నంబర్, మా రూమ్ నెంబర్ అని చెప్పవా?
డోరు నంబరు 1-56 అడ్డకిత 02 సిలుకు నగరు 3వ లైన్.
జున్నుని ఒకప్పుడు యాక్సెప్ట్ చేసినాం కానీ ఇప్పుడు ఈ మొత్తం ఈ జనరేషన్లో ఇట్లాంటి పిల్లలు సెట్ అవుతలేరు, మనకొద్దు. తమ్ముళ్ళు మామలు అందరు అంటారు వద్దు, ఆ పిల్ల చేసుకుంటే మేము రాము అంటుండ్రు.
సరే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు. నేను మరి వదిలేసాలి ఏమైనా?
అంటే ఇప్పుడు వదిలేస్తావా నువ్వు?
నువ్వు లాస్ట్ వీక్ చేసినప్పుడే మాట్లాడినప్పుడే అర్థమైపోయింది.
ఏం మాట్లాడినా అంటే అసలు నేను నీతో ఎందుకు
నేను నీతో మాట్లాడే అవసరం లేదు, ఆగు.
నీతో తప్పుగా ఏమైనా మాట్లాడంటే వదిలేస్తా నేను.
ఏంది
తీరమే రానంది బతికే దారినే మూసింది.
మా ఇంట్లో వాళ్ళకి అసలు ఇష్టం ఉందా యూట్యూబ్ అంటే?
లేదు.
ఎవరి కోసం చేస్తున్నా?
మాకు ఇష్టమా?
నా కోసమే.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
ఇగో ఇవన్నీ కథలు వద్దు కానీ నేను కావాలా అది కావాలా డిసైడ్ చేయి.
Hey guys, welcome back to our YouTube channel.
Jinnuthosonu, welcome back guys. So మేము యాక్చువల్లీ చాలా చాలా రోజులు అవుతుంది వీడియో చేయకుండా.
నేను చెప్తా. సో గైస్, యాక్చువల్లీ మేము వీడియోస్ చేయక చాలా రోజులైంది. ఎందుకంటే సోమవారికి చాలా బద్ధకం వచ్చేసింది కాబట్టి. సో ఈరోజు
ఏమన్నా కన్నా
వ్లాగ్ అవును.
నేను ఒక్కనే కాదు, యాక్చువల్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఓపెన్ చెప్పాలంటే.
సో గైస్, ఈరోజు వ్లాగ్ ఏంది అంటే యాక్చువల్గా సోను వాళ్ళ మమ్మీకి అసలు హెల్త్ బాగాలేదు. 1 వీక్ అయింది. 1 వీక్ నుండి మేము అసలు ఇంటికి వెళ్ళలేదు. అంటే ఇక్కడ డాగ్స్ ఉన్నాయి, సో దానివల్ల అదొక అండ్ పర్సనల్ కొంచెం రీజన్ వల్ల కూడా మేము అసలు పోలేకపోయినాం. సో ఈరోజు మేము ఇంటికి వెళ్తున్నాము. సో ఆంటీని హాస్పిటల్కి వెళ్ళి ఆంటీని కొంచెం బయటకు తీసుకెళ్ళి అట్లా ఆంటీతో ఒక రోజు కాదు, టైం 5:30 అవుతుంది గైస్. సో ఆంటీని బయటకు తీసుకెళ్ళి టైం స్పెండ్ చేద్దాం అని అనుకుంటున్నాం, అందుకే ఈ వీడియో. సో ఈ వీడియో అయితే కంటిన్యూగా అయితే చూసేసేయండి. సో గైస్, ఇప్పుడే ఇంటి దగ్గరకైతే వచ్చినాం. మా
ఇది నంబర్, మా రూమ్ నెంబర్ అని చెప్పవా?
డోరు నంబరు 1-56 అడ్డకిత 02 సిలుకు నగరు 3వ లైన్. ఎర్ర
రోడ్ నెంబర్ అదేం చెప్పాను, చెప్తే మళ్ళీ ఆంటీ వాళ్ళ ఇంటికి అందరు వస్తారు.
ఎందుకు
సో మా ఆంటీ ఇల్లు రెనోవేషన్ చేసుకున్నారనమాట, కొత్త ఇల్లు.
అందరు ఎందుకు వస్తారు చెప్పు? రెనోవేషన్ అంటే
రెనోవేషన్ అంటే ఇంటిని ఉన్నదాన్నే కూలగొట్టి మళ్ళీ పెద్దగా చేసుకునేదాన్ని రెనోవేషన్ అంటారు. అందుకే చదువుకోమంటే ఈడేమో చదువుకోకుండా నా వెనక తిరిగి ఇట్లా అయిపోయిండు.
రాకాసి రాకాసి నన్ను రబ్బరు బంతిల ఎగరేసి పారేసి.
అయితే లైట్ అంటారా మీరు? నాకు లోపల పోదాం దాదా 99.
వెళ్ళి అయినారా?
అయ్యో నువ్వు రావాలి కదా. నాన్నగాడా 2 3 అరే రామా ఏమన్నారు అది?
సో గైస్ మేమైతే మా ఇంటికి వచ్చేసినాము. So welcome back to our home. చెప్పు, అటు చూసి చెప్పు ఫస్ట్, నన్ను కాదు.
ఫీవర్ తగ్గిందా ఆంటీ?
ఎందుకు
అవి చూడరా.
మళ్ళీ ఈ పిల్లని ఎందుకు తెచ్చినవరా?
మీరేమేమో అడుగుతారు నాకు అన్నీ, మీరిద్దరు నా తమాషా చేయకురు నాకు. నువ్వు ఇంటికి ఎందుకు తీసుకొచ్చినా నాకు మమ్మీ బాగాలేదని నువ్వు చెప్పినావా?
నువ్వు నాకు చెప్తేనే కదరా మనం ఇద్దరం వచ్చింది.
అవునా?
జున్నుని ఒకప్పుడు యాక్సెప్ట్ చేసినాం కానీ ఇప్పుడు ఈ మొత్తం ఈ జనరేషన్లో ఇట్లాంటి పిల్లలు సెట్ అవుతలేరు, మనకొద్దు.
నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు మళ్ళా నువ్వు?
జోకులేస్తుందిరా ఆంటీ, ప్రాంక్ చేస్తురా ఆంటీ నువ్వు.
ఫ్రాంక్ నేను చేసే అవసరమే లేదు నాకు.
మరి ఏం చేస్తున్నావు మరి?
నేను చేస్తాను, నా నిర్ణయం కూడా వినవాను.
నీకు బాగాలేదంటే మేము ఇంటికి వస్తే నువ్వు ఏమేమో మాట్లాడతావు ఇది మాటలు.
నువ్వురా, ఆమె రావద్దు, ఇప్పుడు నుంచి రావద్దు అంతే.
ఎందుకంటే కొత్తగా
కొత్తగా లేదు,
మరి అది మళ్ళీ ఏం చేసింది? అది
నాకు నచ్చలేరు ఆ పద్ధతి.
ఏం పద్ధతి ఆంటీ?
ఇన్ని రోజులు మంచి పిల్ల, మంచి పిల్లనే కానీ కొంచెం మాటలు తేడా వింగా మాట్లాడడం అవి నాకు
ఏం పద్ధతి, ఏం చేసింది
అవునంటీ, బూతులంటే మాట్లాడతారు బరాబర్, ఎవరైనా మాట్లాడతారా ఆంటీ?
నచ్చలేదు. ఇంకొకటి అంతా ఫ్యామిలీలో చెప్పుకున్న అందరికీ నా కోడలు కాబోయే కోడలని మా తమ్ముళ్ళు మామలు అందరు అంటారు వద్దు ఆ పిల్ల చేసుకుంటే మేము రాము అంటుండ్రు. ఇంకా వాళ్ళేనే నేను చేయలే.
అదే ఎందుకంటే ఇప్పుడు నాలో ఏం ఫాల్ట్ ఉంది?
ఈ బూతులన్నీ గలీజ్ మాటలు.
నేను ఇన్ని రోజులు అవునంటే మరి 6 years నుండి చూస్తున్నారు కదా, మరి అప్పుడు కూడా బూతులు మాట్లాడినా కదా, అప్పుడు యాక్సెప్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు కొత్తగా వద్దంటున్నారు?
అసలు? మీరు లొల్లి ఎందుకు పెట్టుకుంటారు నాకు అర్థమవుతుంది సడన్ గా.
నువ్వు లొల్లి ఎవడ పెట్టుకుంటుండో అది ఎందుకు నా దగ్గర లొల్లి పెట్టుకుంటే అంత సీన్ ఉందా ఆమెకి?
లొల్లి కాదు, నేను అడుగుతున్నా
మరి
నువ్వు ఎగస్టాలు మాట్లాడకు మధ్యలో,
నేనేం మాట్లాడాను నీతోని?
నీకు నవ్వొస్తుంది, నాకని నిన్ను చూస్తుంటే నవ్వొస్తుంది.
మీరు ఏమేమో మాట్లాడుతున్నారు. మరి నువ్వేమేమో మాట్లాడుతున్నావు దాంతో నీకు పానం బాధ అని చెప్పి మేము వస్తే నువ్వేమేమో మాట్లాడుతున్నావు మాటలు.
నేను నిన్ను రమ్మన్నా కానీ దాన్ని రమ్మని లేదు.
అదే ఎందుకు రీజన్ చెప్పు.
ఎందుకంటే అసలు ఏమైంది చెప్పండి, రీజన్ చెప్పండి.
ఒకసారి కొన్ని నీళ్ళు తాగుతలో రీజన్ చెప్పి ఏందో రీజన్ చెప్పి నువ్వు ఏదైనా చెప్పి ఇప్పుడు వెళ్ళిపోతాం. నేను కూడా పోతా. ఏమేమో మాట్లాడు మరి మరి ఏమేమో మాట్లాడుతున్నావు ఏంది నాకు అర్థమైతలేదు.
నువ్వేంది పోయేది, అది పోతుంది, ఇవే మాట్లాడదు.
ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
ఏం మాట్లాడే
నీకేం ప్రాబ్లం ఉంది దాంతో చెప్పు మరి. చెప్పేదానికి ముఖం మీద అంటే ఇప్పుడు పెళ్ళి చేసుకోవద్దా నీకు?
నాకైతే ఇప్పుడు వద్దంటున్నా అందరు, నాకు కూడా నచ్చుతలేదురా.
అదే ఎందుకంటే ఎందుకు నచ్చట్లేదు, ఏం తప్పు చేసినా నేను?
అందరు వద్దా? అందరు ఎందుకు వద్దంటారు?
అప్పుడు జున్ను వేరే ఉండే, ఇప్పుడు జున్ను వేరే ఉంది.
ఎందుకు అప్పుడు గిట్లనే ఉండే ఇప్పుడు కూడా గట్లనే ఉన్నా కదా అంటే.
ఇదేమంటారు, ఈ కాలం మారే కొందికి మనుషులు కూడా మారుతారు.
నేనేం మారలేదు, నేను ఎప్పుడు ఉన్నట్టే ఉన్నా మీతోని.
మస్తు మారినావు.
అవి కొంచెం మంది మనుషులు మారారు, మళ్ళీ Jinnu మారిందో మారలేదో నాకు తెలియదు.
Jinnu కూడా మారింది.
నేను అసలు ఎక్కడ మారినా అంటే
నువ్వు 24 గంటలు ఎన్నుకున్నావు కానీ మారిండ్రా లేదని నీకు తెలియదు, కానీ మమ్మీనైతే అడగనికి వస్తుంది మాటలు.
సరే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నేను మరి వదిలేసాలి ఏమైనా?
అంటే ఇప్పుడు వదిలేస్తావా నువ్వు
పరిచయమంతా గతమేనా, గుర్తుకు రాదా క్షణమైనా ఎదురు
ఆంటీ చెప్పగానే?
మీరు ఇద్దరు మాట్లాడుకొని మీరు ఇద్దరు నాతో అంటే నేను పిచ్చానా మరి? ఎవరు మరి ఉన్నారు మరి నేను?
అది నీ డిసిషన్, నువ్వు చెప్పు. ఇప్పుడు 6 years నుండి ఆంటీ యాక్సెప్ట్ చేసినాక ఇప్పుడు వాళ్ళ అందరు ఫ్యామిలీ అందరూ యాక్సెప్ట్ చేసారు కదా, మరి ఇప్పుడు ఎందుకు కొత్తగా వద్దు అవన్నీ ఇప్పుడు మాట్లాడుతురు?
ఏమెందుకు అంటుందో మరి నాకు కొత్తగా అర్థమవుతుంది, నాకు తెలియదు ఆమె ఎందుకు అంటుందో.
మరి అడుగు మరి ఎందుకంటుందో.
అడిగినా కదా ఇప్పుడు నీ ముంగట్నే,
ఏంది నవ్వుకుంటానా?
మరి ఎట్లా అడగాల మరి?
అడుగు మంచిగా, నవ్వుకుంటూ అడుగుతే ఎవరు ఆన్సర్స్ ఇయ్యరు.
మీ ఇద్దరు లొల్లిలు పెట్టుకుంటారు నాకు అర్థమైంది. ఏమైంది అసలు? ఫోన్ చేసి ఏమన్నది? నేను ఏమన్నా అన్నదా మళ్ళీ తప్పుగా?
ఏమో నాకు నచ్చలేదురా ఈ మధ్య మాటలు.
నేను ఎప్పుడు మాట్లాడినా అంటే మీతో అసలు ఈ మధ్యలో అసలు మీకు కాల్స్ అన్నా చేస్తున్నాను నేను అసలు?
నువ్వు లాస్ట్ వీక్ చేసినప్పుడే మాట్లాడినప్పుడే అర్థమైపోయింది.
ఏం మాట్లాడినా అంటే అసలు నేను మీతో ఎందుకు
నేను నీతో మాట్లాడే అవసరం లేదు, ఆగు. తెలియకుండా నేను నిన్ను అడిగినందుకు నాకు చెప్పక నువ్వు నన్ను అడుగుతున్నాయింది
అసలు మీరు నీతో ఏం మాట్లాడిన తప్పుగా నాకు అది చెప్పు ఫస్ట్. నువ్వేం మాట్లాడినావు మమ్మీతో తప్పుగా?
నేను అసలు కాలే మాట్లాడలేదురా మీ మమ్మీతో 2 weeks నుండి. లాస్ట్ వీక్ మాట్లాడినాను అంటుంది, కాల్ హిస్టరీ చూపిమని మరి మాట్లాడినట్టు.
అంటే నేను అబద్ధాలు మాట్లాడుతున్నానా?
అరే నేను అసలు మాట్లాడలేదు కన్నా.
నువ్వు దాన్ని నమ్ముతావా నన్ను నమ్ముతావా? నాకు ఇవన్నీ కథలు కాదు. నేను చెప్పినంతలే కానీ నీకు ఎప్పుడు ఫోన్ చేసి నన్ను అడుగుతున్నావు కానీ నువ్వు ఏమైనా అన్నావా మా మమ్మీ నన్ను అడుగుతున్నావా?
మళ్ళీ అసలు సడన్గా ఎందుకు వద్దంటారు? నీతో ఏం మాట్లాడింది నాకు తెలుస్తూనే కదా మమ్మీని అనేది. నీతో తప్పుగా ఏమైనా మాట్లాడంటే వదిలేస్తా నేను.
ఏంది
తీరమే రానంది, బతికే దారినే మూసింది.
అవును మరి, మరి మమ్మీకి రెస్పెక్ట్
వదిలేస్తావా? మరి నేను కూడా మా ఇంట్లో కోసం చాలా ఏంది త్యాగాలు చేసి మరి నీ దగ్గరకు వచ్చినాగా, మరి నువ్వు కన్విన్స్ చెయ్యాలి.
నువ్వు కూడా నేను కూడా మా ఇంట్లో.
అట్లెట్లా వదిలేస్తావు మీ మమ్మీ కోసం?
ఇచ్చిన సంపదేది నా చుట్టూ అల్లుకున్నది, నిన్ను
అవును ఇప్పుడు మమ్మీకి రెస్పెక్ట్ అయినప్పుడు ఫ్యూచర్లో రెస్పెక్ట్ ఇస్తాను
నేను ఎందుకు రెస్పెక్ట్ చేయలేదురా? ప్రూవ్ చేయమని నేను రెస్పెక్ట్ చేయనట్టు.
నేను అదే అడుగుతున్నా.
నేను అసలు కాలే చేయలేదు అంటుంటే
చూడు
నువ్వు మళ్ళీ వదిలేస్తావు అవన్నీ మాట్లాడుతున్నావు.
మరి ఇప్పుడు నేను ఏం మాట్లాడాలి చెప్పవా?
అంటే ఇప్పుడు వదిలేస్తావు మీ మమ్మీ వద్దంటే?
మరి మమ్మీతోనే ఉంటా, మరి నాకు ఇంకోరు కావాలి చెప్పు.
మరి నేను పిచ్చిదాన్న మా ఇంట్లో వదిలేసి వచ్చిన దాన్ని? అంటే నాకు ఫ్యామిలీ లేదా, నాకు మా మమ్మీ లేదా, మా డాడీ లేడా?
నేను మీ ఇంట్లో వదిలేయమని చెప్పిన, అసలు నువ్వు వదిలేసినావు మీ ఇంట్లో, నువ్వు వర్క్ చేసుకుని వచ్చినావు, నాకు వీడియో టైం ఇస్తావు, వీడియో వర్క్ వర్కే చేసుకుంటావు నువ్వు.
అవును, మా ఇంట్లో వాళ్ళకి అసలు ఇష్టం ఉందా యూట్యూబ్ అంటే?
లేదు
ఎవరి కోసం చేస్తున్నా?
మాకు ఇష్టమా?
నా కోసమే.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
నేను సోను కోసం చేస్తున్నా కదా ఆంటీ.
నేను చెప్పినా నిన్ను చేయమని
మీరు కూడా యాక్సెప్ట్ చేశారు కదా, అంటే మీరు కూడా మాతో వీడియోలు చేశారు కదా.
చేసిర్రు. మొన్నటి వరకు బూతులు మా ఈ మధ్య మంచిగా లేవు వీడియోలు
అసలు బూతులే, అసలు ఈ మధ్యలో మేము వీడియోలో చేయట్లేదు అంటే ఎన్ని రోజులైంది తెలుసా? ఈ మంత్ లో మేము అప్లోడ్ చేసింది ఒక వీడియో, లాస్ట్ మంత్ అప్లోడ్ చేసింది 4 వీడియో. ఆ వీడియోలో నేనేడున్నా ఈయనేడున్నాడు.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు అయితే. ఏంది మమ్మీ ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఇగో ఇవన్నీ కథలు వద్దు కానీ నేను కావాలన్నా అది కావాలన్నా డిసైడ్ చెయ్యి.
ఏ నడవే పోదాం, నడవ, వదిలేసి లైట్ తీసుకో, వదిలే.
ఏంది లేట్ తీసుకో.
నాకు ఎవ్వరు వద్దు, నేనే పోతా సర్నా. నాకు ఎవరు వద్దు, నేనే పోతా. మీ ఇద్దరు వద్దు నాకు సర్నా. మీ ఇద్దరి మధ్యలో నేను ఎందుకు కాలిపీలు ఇరకడం?
అంటే నేను పిచ్చిదన్నా?
చెప్పు.
నేనైతే మరి మీ ఇద్దరి మధ్యలో ఉండా, లేకపోతే నేను దీన్ని వదిలేసుకుంటా సర్నా.
ఎందుకు వదిలేసావు సోను నువ్వు?
ఇప్పుడు నీకు ఏం కావాలి మరి? నేను వదిలేస్తానే.
ఎందుకు వదిలేసావురా రీజన్ లేకుండా?
ఎందుకు వదిలేద్దు మరి? అట్లనే
అరే నేనేమన్నా ఆట బొమ్మను అనుకుంటున్నావా? మీరు మీ మమ్మీ అంతే అనుకుంటుంది, నువ్వే అంతే అనుకుంటా. ఆట బొమ్మని అంటే నేనేమన్నా మీకు నచ్చినప్పుడేమో నేను మంచిగా ఉంటా, మీకు నచ్చినప్పుడేమో నాకు వద్దు.
ఎవరేమో.
అసలు ఏంది మీరు, నాకు అర్థం కాదు.
అరే మా ఇంట్లో చుట్టాలు వచ్చి రోజు కొంచెం గలీజ్ ఉంటా అలా ముంగడ నేను కూడా.
మా ఇంట్లో ఈడ చుట్టాలు ముంగట ఇదే మాటలా?
మరి చుట్టాలు ఉన్నప్పుడు, మరి మీరు కూడా చుట్టాలు ఉన్నప్పుడు నాతో ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు, నువ్వు వద్దు అది అనుకుంటా?
నేను రమ్మలేను, నువ్వే వచ్చినావు సడన్ గా.
అవును నేను ప్రతిసారి వచ్చినట్టే వస్తున్నా, నేనేం కొత్తగా వస్తలేను కదా. మరి ఫస్ట్ వచ్చినప్పుడే నువ్వు మా ఇంటికి రాకుంటే నేను అసలు ఇప్పుడు కూడా రాకపోయేదానిగా.
అప్పుడు జున్ను వేరేగుండే, ఇప్పుడు జున్ను వేరేగా ఉంది.
అప్పుడు Jinnu ఒకలాగానే ఉండే, ఇప్పుడు Jinnu ఒకలాగానే ఉండే. మీరు వేరే రకంగా ఆలోచిస్తే నేనేం చేయాలా ఆంటీ?
ఇగో ఇద్దరు కొడుకుల్ని నేను కూడా కన్నా, నాకు కూడా తెలుసు ఆడపిల్లలు ఎట్లా మగపిల్లలు ఎట్లా అని. అందుకే చెప్తున్నా,
అవు తెలిసే ఇంత బాధ పెడుతున్నారు కదా.
నేనేమైపోవాలి, నిన్నేమనుకోవాలి, ఈ మనసుని
నేను బాధ పెడతలే, ఉన్నది చెప్తున్నా.
ఇప్పుడు వాడిని కూడా వదిలేయని అందుకే అంటున్నారు కదా.
అది వాడిని డిసైడ్ చేసుకోమంటున్నా, నేను చెప్తలేను కదా.
అవు వాడు మీరు చెప్పిందే వింటాడు కదా. ఇప్పుడు నన్ను వదిలేస్తా అంటుండు, మరి నా లైఫ్ ఏంది మీరే చెప్పండి. మొన్న మాట్లాడారు కదా సోనుగాడు వదిలేస్తే Jinnu లైఫ్, లేకపోతే నేను చూసుకుంటా Jinnu నేను. మరి ఇప్పుడు ఎందుకు ఏమైంది ఇవన్నీ?
సరే పంపించేసేది, వదిలేసేయరు. అరే అరే అదంతా వీడియో ఆపేసే.
ఎందుకు పంపించేస్తావురా నువ్వు? నాకు క్లారిటీ ఏంది, నేను అసలు పోనే పోను.
అరే వీడియో ఆపరా ఫస్ట్ చెప్తా. ఇదంతా ఎటో పోతుంది వీడియో అంతా.
ఎందుకు ఆపాలి సోను? వీడియో కట్ చేయకు. వీడియోలోనే నువ్వు మాట్లాడాలి. వీడియోలో నన్ను వద్దన్నప్పుడు వీడియోలో నాకు క్లారిటీ ఇవ్వాలి.
వీడియో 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 అంతా ఎటో పోతుంది,
ఎటు పోతలేదు, ఎటు పోతలేదు, నాకు క్లారిటీ కావాలి.
అర్థమవుతుందా?
నన్ను అసలు ఎందుకు వద్దంటున్నారు? ఇన్ని రోజులు యాక్సెప్ట్ చేసిన ఫ్యామిలీ ఇప్పుడు నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేయట్లే? నాకు ఇప్పుడు నాకు ఆన్సర్ కావాలి ఖచ్చితంగా.
ఇద్దరు గట్టిగా ఒర్రకే,
నేను ఏం ఆన్సర్ ఇయ్యా, బయట ఏం బయట అందరు వచ్చి చూస్తూ ఉంటారు, అర్థమవుతుందా?
అదే నచ్చుతలేదు దయపెట్టు.
అంటే ఇప్పుడు నా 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 లైఫ్ అంతా బయట మీరు బయటకి ఈడ్చినప్పుడు మీకు ఏం లేదు, నేను ఇప్పుడు గట్టి కూడా అవును సోనుగాడు వదిలేస్తే నా లైఫ్ ఏమవుతుంది అంటే రోడ్ పాలే కదా.
ఏమి ఏడ్చిండ్రు ఈమె ఏమి ఏడ్చినావు?
అంటే వదిలేస్తా అంటే వదిలేస్తాను ఇంకా నేను కొన్ని.
ఏమో నువ్వే ఇప్పుడు అన్నావుగా మీ మమ్మీ చెప్పినట్టే ఇంటా అని.
అవునే, మా అమ్మ ఏం వదిలేమల్లే కదా నన్ను.
అవును మీ మమ్మీ చెప్పిన అన్నది కదరా.
నన్ను వదిలేమన్నా, నిన్ను వదిలేమన్నదా మమ్మీ?
మరి అనలే ఇప్పుడే.
డిసైడ్ చేయన్నా.
డిసైడ్ చేయన్నది కానీ వదిలేమని అనలే కదా.
ఇప్పుడే అన్నావు కదా నువ్వు వదిలేస్తా అని.
అవును.
ఇప్పుడే 2 నిమిషాలు 5 నిమిషాలు కాలే.
మమ్మీ అంటే వదిలేస్తా అన్న, మమ్మీ అంటే వదిలేస్తాను మా.
అన్నది కదా.
సరే వదిలేస్తా. అరే వీడియో కట్ చేయరా.
వీడియో అస్సలు కట్ కావద్దు.
అరే కట్ చేయరా, నేను కట్ చేయి.
ఎందుకు కట్ చేస్తారు సోను?